సిద్దిపేట మహిళా రైతు తారవ్వ కన్నీళ్లు యావత్ తెలంగాణను కదిలించాయి. పార్టీలకు అతీతంగా స్పందించేలా చేశాయి. నష్టం జరిగిన నెక్స్ట్ రోజే ఆమెకి పరిహారం అందింది. తారవ్వ విషయంలో ప్రభుత్వం జెట్ స్పీడ్ తో స్పందించడం, సహాయం అందించడం సూపర్. మరి తారవ్వ లాంటి ఎందరో రైతులు మోంథా ఎఫెక్ట్ కి లబోదిబోమంటున్నారు. మరి వాళ్ళకి పరిహారం ఎప్పుడిస్తారంటూ ప్రశ్నిస్తున్నాయి విపక్షాలు.
తారవ్వ నష్టానికి పరిహారం అందింది. All happies. చరిత్రలో ఇంత ఫాస్టుగా పరిహారం అందుకున్న రైతు లేరు. బట్ తారవ్వ లాంటి ఎందరో రైతన్నలు తీవ్రంగా నష్టపోయారు. మరి తమ పరిస్థితి ఏంటి అన్న ప్రశ్న బాధితుల్లో వ్యక్తమవుతోంది. మొంథా తుఫాను దెబ్బకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా వరి, పత్తి, మొక్కజొన్న పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అధికార లెక్కల ప్రకారం వరి పంట రెండు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు, పత్తి పంటకు ఒక లక్ష యాభై ఒకటి వేల ఏడు వందల ఏడు ఎకరాల్లో నష్టం నమోదైంది. తుఫాను ప్రభావం పన్నెండు జిల్లాల్లోని నూట డెబ్బై తొమ్మిది మండలాలలో తీవ్రంగా కనిపించింది. సుమారు రెండు లక్షల యాభై మూడు వేల మంది రైతులు మొంథా విపత్తుకు నష్టపోయారు. అయితే నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చింది.
ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకి డీటెయిల్ ఎస్టిమేట్ వచ్చిన తర్వాత ఎన్ని లక్షల ఎకరాల నష్టపోయినా, ఎన్ని లక్షల మంది రైతులు నష్టపోయినా వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన నష్టాన్ని ప్రభుత్వం ఎంతవరకు చేతనైతే అంతవరకు ఆదుకొని రైతులు నిలబెడతామని చెప్పి విజ్ఞప్తి.
తడిచిన పంటల కొనుగోళ్లకు ప్రభుత్వం ముందుకొచ్చింది. అయితే తారవ్వల తమకు త్వరగా పరిహారం అందితే కష్టాల నుంచి గట్టెక్కుతామంటున్నారు రైతులు. మరోవైపు మంత్రులు విదేశీ టూర్ల పేరుతో జల్సాలు చేస్తున్నారని, తుఫాన్తో నష్టపోయిన రైతులను తక్షణం ఆదుకోవాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది.
ఇవాళ ఈ జిల్లా మంత్రులు వాళ్ళ కోతలకు అడ్డే ఉండదు. గాలి మనుషులేరు, గాలి మోటార్లు ఎదుగుతున్నారు, గాలి మనుషులేరు తప్ప రైతాంగం కూడా వాళ్ళు మర్చిపోయే పరిస్థితి వచ్చింది. మీ ఎమ్మెల్యే ఎవరు అని అంటే ఇంకా భూపాలరెడ్డిని చూసి ఈయన అనుకునే పరిస్థితికి వచ్చింది రైతాంగం. నన్ను నువ్వు కాదా సార్ అంటున్నారు. మేము మేము చేసిన పని అటు గుర్తుంది వాళ్ళకి. ఇవాళ కేవలం ఒక మెంతా తుఫాన్తో వచ్చిన సమస్య కాదు ఇది. ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. నెల పదిహేను రోజుల నుంచి నలభై ఐదు రోజులుగా తెచ్చి పోసిన రాశులు ఉన్నాయనంటే ఇప్పటి వరకు నలభై ఐదు, నలభై నాలుగు, నలభై మూడు, నలభై రెండు నుంచి వారం క్రితం తెచ్చిపోసిన ఒడ్లు కూడా ఉన్నాయి ఇంకా.
మరోవైపు రైతుల బాధ తగ్గించేందుకు ప్రత్యేక పథకాలు పరిశీలనలో ఉన్నాయని, సర్వే పూర్తయ్యాక త్వరితగతిన పరిహారం ఇస్తామంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొత్తానికి తారవ్వను ఆదర్శంగా తీసుకుని చాలా మంది రైతులు తమను ఆదుకోవాలని కోరుతున్నారు.